హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా మీ జీవితంలో ఎండిపోయిన ఆకుతో కరాటే చేశారా? మన టెడ్డీ గారు సూపర్ టాలెంటెడ్ కిడ్ కదా, చూడండి ఎలా కరాటే కిడ్ లాగా దాంతో కరాటే చేస్తున్నాడు. జుజిట్సు, కుంగ్ఫు, MMA అన్నీ చేస్తాడు వదిలేస్తే. ఇంకా అదైపోయిన తర్వాత రాత్రి పగలు ఉండదు మా ఆటలకి. ఇప్పుడు ఒక చిన్న రాయి దొరికింది ఆ చీకట్లో, ఇంకా దాంతో ఆడుకుంటున్నాడు. బాస్కెట్ బాల్ ప్లేయర్ లేదు తీసుకుని దాన్ని బాస్కెట్లో వేసినంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడు వాడు ఆటలో. వీడిది పాపం సింపుల్ లైఫ్ కదా, అందుకని సింపుల్ ఆటలు ఆడుకుంటున్నాడు. కానీ మన కోకాపేట అంటే చూడండి, రిచ్ రిచ్ కదా, ఇంట్లో అన్ని వస్తువులు అయిపోయి ఇంకా నా ఆఫీస్ బ్యాగ్ మీద పడి దానిలో ఉన్న వాలెట్ తెస్తుంది, ఏదో పెద్ద షాపింగ్కి వెళ్ళాలన్నట్టు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? కొరకూడదు అమ్మో బాబోయ్ దేవుడా నాయన, ఆ చైర్ని కొరికేసావు. చూడండి చూడండి చూడండి, మళ్ళీ వస్తుంది. ఎక్కడికి? షాపింగ్కి వెళ్ళాలా నువ్వు? ఎక్కడ షాపింగ్కి వెళ్ళాలి చెప్పు? ఏం షాపింగ్ చేయాలి నువ్వు?
నెక్స్ట్ టైం మీరు షాపింగ్కి వెళ్ళేటప్పుడు బబుల్ని కూడా తీసుకెళ్ళండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.